idtv మన ఉనికి మన వాణి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌమ్య. ఇదిగో సినీ ఇండస్ట్రీలో ఎప్పుడు జరిగే ఆసక్తికరమైన పరిణామం మరోసారి మన ముందుకు వచ్చింది. ఒక స్టార్ హీరో చేయాల్సిన సినిమా చివరికి మరో హీరోకి వెళ్ళి అతని కెరియర్ను మొత్తం మార్చేసిన సందర్భాలు మనం ఎన్నో చూసాం. అలాంటిది ఇప్పుడు పాన్ ఇండియా స్టార్స్గా వెలుగొందుతున్న ప్రభాస్ జూనియర్ ఎన్టీఆర్ల మధ్య చోటు చేసుకున్న ఓ హాట్ టాపిక్. ఆ స్టార్ హీరో ప్రభాస్ చేయాల్సిన సినిమా చివరికి ఎన్టీఆర్ చేసినట్లుగా తెలుస్తుంది. అందులో ట్విస్ట్ ఏంటంటే ఆ సినిమా ఎన్టీఆర్ కెరియర్కు తొలి పెద్ద బ్రేక్ ఇచ్చింది. ఇదే సమయంలో ప్రభాస్ మాత్రం అవకాశం మిస్ అయ్యారు. మరి డార్లింగ్ ప్రభాస్ చేతిలోంచి తప్పిపోయిన ఆ బ్లాక్ బస్టర్ హిట్ సినిమా ఏంటో మీకు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మీరు సిద్ధమేనా? సినీ పరిశ్రమలో తరచుగా ఒకరు చేయాల్సిన సినిమా చివరికి మరో హీరో వద్దకు వెళ్లడం అనేక సార్లు జరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఒక హీరో తిరస్కరించిన ప్రాజెక్ట్ మరో హీరో చేతిలో భారీ హిట్ గా నిలవచ్చు. అలాగే కొన్ని డిజాస్టర్ చిత్రాలు కూడా ఒక హీరో చేయాల్సిందిగా ఉండి చివరికి మరో నటుడి ఖాతాలో పడతాయి. అలాగే రామ్ చరణ్ మొదటగా నటించాల్సిన గంగోత్రి సినిమా చివరికి అల్లు అర్జున్ చేతిలోనికి వెళ్ళి అతని కెరియర్కు మంచి ప్రారంభాన్ని ఇచ్చింది, ఉదాహరణగా నిలిచింది. ఇక ఇప్పుడు పాన్ ఇండియా స్థాయికి ఎదిగిన హీరోలైన ప్రభాస్ జూనియర్ ఎన్టీఆర్ల విషయంలో ఇదే తరహా ఘటన ఒకటి చోటు చేసుకుంది. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ చేయాల్సిన సినిమా చివరికి ఎన్టీఆర్ వద్దకు వెళ్ళి ఆయనకు కెరియర్ను మలుపు తిప్పిన బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఆ సినిమా ఇంకేదీ కాదు, ఎన్టీఆర్ నటించిన స్టూడెంట్ నెంబర్ వన్. రెండు వేల ఒకటిలో విడుదలైన ఈ మాస్ యాక్షన్ డ్రామా అప్పట్లో బాక్స్ ఆఫీస్ వద్ద సెన్సేషన్గా సృష్టించింది. SS Rajamouli దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంలోని పాటలు, డైలాగ్స్, యాక్షన్ సన్నివేశాలు అన్నీ సూపర్ హిట్ అయ్యాయి. మొదట ఈ సినిమా కోసం ప్రభాస్ను హీరోగా పరిశీలించినట్లుగా సమాచారం. కానీ కొన్ని కారణాల వల్ల ప్రభాస్ ఈ సినిమా చేయలేకపోయారు. దీంతో ఈ అవకాశం ఎన్టీఆర్కు లభించగా ఆయన తన నటనతో ప్రేక్షకులు మెప్పించి భారీ విజయాన్ని అందుకున్నారు. ఇదే రాజమౌళి ఎన్టీఆర్ కాంబినేషన్కు అద్భుతమైన ఆరంభాన్నిచ్చింది. ప్రాజెక్ట్ను వదిలేసిన ప్రభాస్ ఆ తర్వాత రాజమౌళితో కలిసి ఛత్రపతి, బాహుబలి వన్, టూ లాంటి ఇండస్ట్రియల్ హిట్స్ అందుకున్నారు. అయినా student number one Prabhas miss చేసిన ఒక గొప్ప అవకాశం అని చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.